Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Pawan Kalyan ఏం చెప్పాడు భయ్యా? నిన్న వైజాగ్ లో జరిగిన ఒక జనసేనతో సేనాని ఆ కమిటీ మీటింగ్లో పవన్ కళ్యాణ్ ఒక స్పీచ్ ఇచ్చాడు. వాస్తవంగా మైండ్ బ్లోయింగ్ భయ్యా. అదేంటంటే సుగాలి ప్రీతి విషయంలో పవన్ కళ్యాణ్ వల్లే సుగాలి ప్రీతికి న్యాయం జరిగిందని చెప్పుకొని వచ్చాడు. న్యాయం చేసిన వైఎస్ జగన్ వచ్చి అంటే ఒక విధంగా జగన్ను పొగిడాడా తిట్టాడా అర్థం కాని పరిస్థితుల్లో కూడా చాలామంది కార్యకర్తలు విస్తుపోయారు. జగన్ ఇచ్చిన 5 ఎకరాల ల్యాండ్ సుగాలి ప్రీతి వాళ్లకు, వాళ్ళ తల్లిదండ్రులకు ఎకరా 2 కోట్లంట. అతనిచ్చిన ఇంటి స్థలం వచ్చి సెంట్ వచ్చి 10 లక్షలంట. అంటే దాదాపు ఒక 10 కోట్ల 50 లక్షల రూపాయల మేర జగను ఇంటి స్థలం అయితేనేమి, పొలం అయితేనేమి, అదేవిధంగా వాళ్ళ తండ్రికి ఉద్యోగ భద్రత కల్పించడం అయితేనేమి, ఇవన్నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసుకొని వచ్చాడు. కాకపోతే ఇవి మొత్తం నా వల్లే వచ్చింది, నేను ఆ ఇష్యూను పైకి రేజ్ చేయకపోతే సుగాలి ప్రీతికి ఇంత న్యాయం జరిగేది కాదు. గత ప్రభుత్వం చేసిన అన్యాయం వల్లనే సుగాలి ప్రీతి కేసులో నుంచి కొన్ని తప్పిదాలు జరిగాయి. అది కూడా జగన్ పై నెపం నెట్టేస్తూ డిఎన్ఏలు మారిపోయాయి. దానివల్ల నేను సుగాలి ప్రీతికి న్యాయం చేయలేని పరిస్థితి ఏర్పడింది. కానీ ఇప్పుడు జగన్ చేసిన న్యాయం మొత్తము అది నా వల్లనే జరిగిందని చెప్పుకొని రావడం జనసేన కార్యకర్తలు సైతం విస్తుపోయే పరిస్థితి ఏర్పడిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుగాలి ప్రీతి ఇష్యూ అనేది పవన్ కళ్యాణ్ వెంటాడుతూనే ఉంది. ఆ ఇష్యూని తొక్కేయడానికి పవన్ కళ్యాణ్ అంటే మామూలుగా తెలుసు అందరికీ అతని స్పీచ్ ఏ విధంగా ఉంటుందని, చాలా సున్నితమైన మనిషిని నిందలేసేది నాపైనే కదా, షర్ట్ జగన్ను పట్టుకోవాలా, నన్నైతే పట్టుకుంటారు, ఇవన్నీ చెప్పుకొని వచ్చాడు. కానీ ఈ మాటలంతా వింటా ఉంటే ఒక సినిమాటిక్గా ఒక వింత పోకడలు మాట్లాడినట్టు అక్కడ సేనాని కార్యకర్తలే మాట్లాడుకోవడం ఒక విశేషం అని చెప్పి మనకు అక్కడ ఉండే సభలో ఉండే ఒక కార్యకర్త మనకు విశ్వసనీయ సమాచారం అందించాడు. ఇది ఎంతవరకు సబబు? జగన్మోహన్ రెడ్డి ఇది చేయడం ఏంటి, దాన్ని నేను చేశాను నా వల్లనే వచ్చిందని చెప్పుకోవడం ఏంటి అని చాలామంది విస్తుపోతూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఇంకా రేపు 30వ తారీఖు జరిగే బహిరంగ సభలో ఇంకేమేం బాంబులు పేలుస్తాడు అనేది మనం వేచి చూద్దాం.